పిడికిడి ఇత్తనముల చేత పట్టుకుని ఏడ్చుచూ పోవువాడు ఇత్తువాడు సంతోష గానములు చేయుచు పనలు మోసుకుని వచ్చును. ప్రభునందు ప్రియ దేవుని పిల్లలారా, ఈ రోజుల్లో మనం చూస్తూ ఉంటుంటే సమాజంలో చాలామంది జీవితాలలో, చాలామంది కుటుంబాలలో, సమాజంలో మనం చూసినప్పుడు ఎన్నో బాధాకరమైన సందర్భాలు మనం చూస్తూ ఉంటున్నాం. ఎవరిని అడిగినా కన్నీటి బాధలే, వేదనలే. ఒంటరిగా ఉండి ఏడుస్తున్న వారు ఎంతోమంది మనం చూస్తూ ఉన్నాం. కుటుంబముగా ఉండి ఎంతోమంది ఏడుస్తున్న వారిని చూస్తూ ఉన్నాం. ఆ కన్నీటికి వారికి సహాయం చేయటానికి ఎవరైనా వస్తే బాగుండని ఎదురు చూచినప్పుడు ఏ వ్యక్తి సాయము దొరకని రోజులలో మనం ఉంటూ ఉన్నాం. ఏది ఏదైనప్పటికీ నీ కన్నిటికి, అమ్మా బాబు, నువ్వు ఒంటరిగా ఉండి వేడుస్తున్న నీ కన్నిటికి బాధకు, నీ దుఃఖానికి ఎవరు పరిష్కారం చేయలేరు. కానీ దానికి పరిష్కారం చేయగలవాడు యేసు ప్రభు ఒక్కరే. కాబట్టి బైబిల్ గ్రంథంలో అలాగూ ఏడ్చి కన్నీరు కార్చి దేవుని దగ్గర దుఃఖించినప్పుడు ఎంతోమందికి ప్రభు సహాయం చేశారు. అదే అంటున్నాడు భక్తుడు. ఏమంటున్నాడు అని అంటే కీర్తన 26వ అధ్యాయము 5వ వచనములో కన్నీటితో ఇత్తుచు మనము పనలు చేతపుచ్చుకుందము అన్న మాటను మనం చూస్తూ ఉంటూ ఉన్నాం. ప్రియులారా, కన్నీటితో ఇత్తువాడు సంతోషమైన గానముతో పంట కోయుదురు. పిడికిలి ఇత్తనముల చేత పట్టుకుని ఏడ్చుచూ పోయేవాడు సంతోష గానము చేసు పనులు మోసుకొని వస్తారు. ఈరోజు ఏ విషయంలో కన్నీరు కారుస్తూ దుఃఖిస్తూ ఉన్నారో, ఏ విషయంలో అంగలారుస్తున్నారో, ఏ విషయంలో దుఃఖము కలిగి ఉన్నారో, చాలామంది ఒంటరిగా, చాలామంది ఎంతో సమస్యలతో ఈరోజు బాధపడుతున్న మనకు ప్రభు ఇస్తున్న మాట ఏంటనంటే, కన్నీటితో ఎత్తితే సంతోషమైన పనులు చేత పట్టుకుంటాం. కాబట్టి కన్నీటితో ఎత్తాలి. ప్రియులారా, మనము ఒక పనిని సాధించుకోవాలనంటే, ఒక విషయాన్ని మనం పొందుకోవాలంటే వాక్యం ఏం చెప్తుందనంటే కన్నీటితో ఎత్తాలి. బైబిల్లో మనం చూస్తే హన్నా అని ఒక ఆవిడ ఉంటూ ఉంది. ఆవిడకి పిల్లలు లేరు. పిల్లలు లేకపోవటాన్ని బట్టి ప్రియులారా, ఆమె పరిస్థితి ఎలాగుందనంటే చాలా సమస్యకు గురయ్యింది. ఎలాగా అని మనం ఆలోచిస్తే కనుక తోటుకాలు దెప్పుళ్ళు, చుట్టుపక్కల హేళన, కనుక ఎంతో మానసిక ఒత్తిడికి గురైపోయిన హన్నా దేవుని మందిరానికి వెళ్ళి దేవుని మందిరంలో ప్రార్థించినప్పుడు ఆవిడ దేవుని దగ్గర కన్నీరు కార్చి అంగలార్చగా సంతోషమైన పనలు చేతపుచ్చుకుంది. ఏమిటి ఆమె కన్నీరు బాధ అని మనం గమనిస్తే అండి, ఆమె బాధ ఏమై ఉందని అంటే పిల్లలు లేకపోవటం. ఆ పిల్లలు లేని ఆ బాధను దేవుని సన్నిధానంలో దుఃఖిస్తూ ఉంది. దేవుని మందిరానికి వచ్చిందండి. దేవుని మందిరంలో ఒక స్తంభం ఉంది. ఆ స్తంభానికి జారబడి కన్నీరు మున్నూరై ఏడవలేనంతగా దేవుని సన్నిధిలో ఏడటాన్ని బట్టి అక్కడ భక్తుడు దైవజనుడు దేవుని వాక్యం పట్టుకుని వచ్చి అంటాడు, నువ్వు దేని నిమిత్తం అయితే ఏడుస్తున్నావో అది యెహోవా నీకు దయచేయను, సంతోషంగా వెళ్ళు అని అన్నప్పుడు ఆమె ఆ రోజు నుంచి ఏడవటం మానివేసిందంట. మళ్ళీ ఆవిడ దేవుని మందిరానికి ఎప్పుడు వచ్చిందని అంటే దేని కొరకైతే ఏడ్చిందో, కన్నీరు కార్చిందో ఆ కన్నీటికి జవాబు పొందుకుని వచ్చి దేవుని మందిరాల్లో దేవుని స్తుతించింది, దేవుని ఘనపరిచింది. కనుక మొదటి సమూయేలు రాసిన గ్రంథం మొదటి అధ్యాయంలో ఆ సందర్భాలు మనం చూస్తాం. ప్రియులారా, ఈరోజు ఏ విషయంలో దుఃఖిస్తూ ఉన్నారో, కన్నీరు కారుస్తూ ఉన్నారు, ఆ విషయంలో దేవుడు మీకు సంతోషగాన పంటను దేవుడు ఇవ్వగలడు. చాలామంది ఉద్యోగం లేక బాధపడుతున్నారేమో, ఏడుస్తూ ఉన్నారేమో, ఎంత చదువుకున్నాం, ఎంతో ఖర్చు చేస్తున్నాను, ఎన్నో పరీక్షలకి నేను హాజరవుతా ఉన్నాను, కానీ నేను జయం పొందలేకపోతున్నాను, ఉద్యోగం రావటం లేదని బాధపడుతున్నారేమో. బాబు అమ్మ భయపడొద్దు, ఇదిగో హన్నా వలె నీవు కూడా దేవుని సన్నిధానానికి వెళ్ళి ప్రార్థించగలిగితే కనుక హన్నాకు సహాయం చేసిన దేవుడు మీకును సహాయం చేస్తాడు. అన్న సంతోష గానములతో పంట కోసినట్టుగానే, బిడ్డను సంపాదించుకున్నట్టుగానే మీరు ఏ విషయంలో ఏడుస్తున్నారో, కన్నీరు కారుస్తున్నారో ఆ విషయంలో దేవుడు మనకి సహాయం చేస్తారు. ఈ వాక్యం అంటున్న దేవుని పిల్లలారా గమనించండి. ఈరోజు అన్న దేవుని మందిరానికి వెళ్ళినట్లుగానే మనం కూడా దేవుని మందిరానికి వెళ్ళాలి. మరి కొంతమంది పిల్లలు లేకపోవటాన్ని బట్టి, మరి కొంతమంది కనుక అప్పులతో బాధపడుతూ ఏడుస్తూ ఉండవచ్చు, మరి కొంతమంది కోర్టుల సమస్యల ద్వారా, మరి కొంతమంది కుటుంబ సమస్యల ద్వారా, మరి కొంతమంది కనుక భర్త ద్వారా మారితే బాగుండు నా భర్త, ఆ తాగుడు వ్యసనాల నుండి విడుదలవుతే బాగుండని కొంతమంది, మరి కొంతమంది భార్య నా మాట వింటే బాగుండు అని కొంతమంది, ఇలాగూ ఏ విషయంలో సతమతం అవుతున్నారో దానికి పరిష్కారం ఏంటనంటే మీరు సంతోషమైన పనులు చేత పట్టుకోవాలనంటే ఇదిగో హన్నా దేవుని సన్నిధానంలో కన్నీరు కార్చినట్టుగా మనం కన్నీరు కారిస్తే సంతోషమైన పనులు చేత పట్టుకుంటాం. ప్రియులరా, దేవుని వాక్యంలో మనం చూస్తే కనుక హిజ్కియా రాజు అని ఒక రాజు ఉన్నారు. ఆయనకు మరణ రోగం వచ్చింది. మరణ రోగం వచ్చినప్పుడు ఏం చేస్తాడనంటే పాస్టర్ గారు వచ్చి చెప్పారు, అయ్యగారండి రాజుగారండి, మీరు తెల్లారినప్పుడు చనిపోతారు, దేవుడు చెప్పారు. ఆయన చెప్పారంటే అక్షరాలుగా నెరవేరుతుంది కాబట్టి మీ ఇల్లు మీరు చక్కబెట్టేసుకోండి అని చెప్పారు. మీ ఇల్లు మీరు చక్కబెట్టేసుకోండి అని చెప్పిన రాగానే వెంటనే రాజు గోడ తట్టు తిరిగి ప్రార్థన చేశాడట. ఏమని ప్రార్థన చేశాడు? దేవా, నేను నీ దృష్టికి ఎలా నడుచుకుంటునో కనుక నా యథార్థతను బట్టి, నా భక్తిని బట్టి నాకు మీరు సహాయం చేయవా ప్రభా అని దేవుని దగ్గర ప్రార్థన చేశాడట. ఆ ప్రార్థన దేవుడు విని ఏం చేశాడనంటే, చెప్పి వెళ్ళిపోతా ఉన్నాడట అండి ప్రవక్త. కాంపౌండ్గా దాటలేదంట. కాంపౌండ్ దాటకుండగానే మళ్ళీ దేవుడు ప్రవక్తతో చెప్తున్నాడు ఏమనంటే, నువ్వు మరలా వెళ్ళి రాజుతో చెప్పేమనంటే, హిజ్కియాతో చెప్పేమనగా, నేను నీకు 15 సంవత్సరాలు ఆయుష్ ఇస్తున్నానని చెప్పమన్నారు. ప్రియులారా, రేపు మరణం అవుతున్నాను అని, రేపు మరణమైపోవలసిన వాడు తిరిగి 15 సంవత్సరాలు ఆయుష్ పొందటానికి కారణం ఏంటంటే, అక్కడ చక్కని సందర్భం రాయబడుతుందండి. అతడు కన్నీరు విడుచుట నేను చూచి తిని అని అంటాడు. అంటే హిజ్కియా కన్నీరు కార్చాడు కాబట్టి ఆయుస్సును పెంచుకున్నాడు. ఈరోజు దేవుని సన్నిధానానికి వచ్చి మన కన్నీరు కార్చి దేవుని దగ్గర ప్రార్థన చేస్తే ప్రియులారా, మన అక్కర దేవుడు తీర్చడమే కాదు, మన ఆయుస్సును పెంచుతాడు. సావు సిద్ధమైనవి దేవుడు బతికింప చేస్తాడు. ఒకవేళ అనారోగ్యమా, ఒకవేళ ఏ సమస్యతో అనారోగ్యంతో బాధపడుతున్నావో అమ్మా, ఆ బాబు, ఆ విషయంలో దేవుడు నీకు ఆరోగ్యమును ఇవ్వగల దేవుడు, ఆయుస్సును పెంచుతాడు. భయపడొద్దు. ఆయన మరణానికి గురి చేసేవాడు కాదు, మనలను మరణానికి పాత్రుడిగా చేసేవాడు కాదు. సజీవుడైన దేవుడు నిన్నెప్పుడు బతికింప చేసే దేవుడు. కాబట్టి ఆ దేవుడు ఆయన కృప నీకు రావాలనంటే ఇదిగో కన్నీటితో ఎత్తినప్పుడు దేవుడు సంతోషమైన పనులు చేతపుచ్చుకుంటాం. కాబట్టి హిజ్కియా రాజు కన్నీరు దేవుడు చూచాడు, హన్నా కన్నీరు దేవుడు చూచాడు. ఈరోజు నీ కన్నీరు చూచి అమ్మ బాబు నీ విషయంలో దేవుడు సహాయం చేయగల సమర్థుడని విషయాన్ని మీకు తెలియపరుచుకుంటున్నాను. యేసు ప్రభువారు ఈ లోకంలో ఉన్నప్పుడండి ఆయన కన్నీరు కార్చి ప్రార్థన చేస్తారు. కనుక మనకు గురువు, మనకు మాదిరి ఎవరంటే యేసు ప్రభువే. హెబ్రీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 7వ వచనం చదవగలిగితే, మహారోదనతోనూ కన్నీటితోనూ ఆయన దేవునికి ప్రార్థన చేశారన్న మాటను మనం చదువుతున్నాం. యేసు ప్రభువారు దేవాతి దేవుడై ఉండి మనకు మాదిరి చూపించడానికి ఆయన ఈ లోకంలో ఏడ్చి కన్నీరు కార్చినట్టుగా మనం దేవుని వాక్యంలో మనం చూస్తూ ఉంటున్నాం కదండి. ఈరోజు దేవుని వాక్యం విన్న దేవుని బిడ్డలారా, మనము కూడా మనకు మాదిరి అని యేసు ప్రభు వలె కన్నీరు కార్చాలి. మనమండి టీవీలు కాడ కన్నీరు కారుస్తాం, ఒక్కోసారి టీవీ కాడ కూర్చున్న వాళ్ళు ఏడుస్తూ ఉంటారు. ఎందుకు ఏడుస్తున్నారు అని అంటే ఆ సందర్భాలు బట్టి ఏడుస్తూ ఉంటున్నారు. మరి కొందరు సినిమా హాల్లో సినిమాలు చూసి ఏడుస్తూ ఉంటారు కదండి. ప్రియులారు, ఈరోజు ఆలోచించండి, టీవీల దగ్గర, సినిమాల దగ్గర, లేకపోతే వారి దగ్గర వీడి దగ్గర ఏడవటాన్ని బట్టి ప్రతిఫలం దొరకదు. కానీ యేసు ప్రభు దగ్గర మనం ఏడవటాన్ని బట్టి మనకు ప్రతిఫలం దొరుకుతుంది అనే విషయాన్ని మీకు తెలియపరుచుకుంటున్నాను. ప్రభు చెప్పారు కనుక మనం కన్నీరు విడిచి ప్రార్థన చేసినప్పుడు అడిగింది దేవుడు మనకిస్తానని వాక్యం సెలవిస్తూ ఉంది. చూడండి, చిన్నపిల్లలు ఐస్ కావాలి లేకపోతే ఏవో పప్పలు కావాలన్నప్పుడు మామూలుగా అడిగినప్పుడు మనం కొనం. ఆడు ఏడుస్తూ మొదలుపెట్టినవాడికి ఏం చేస్తామంటే ఆడు ఏడుపు చూడలేక ఆడికి సాయం చేస్తాం, వాడు అక్కర తీరుస్తాం. అటుది కానీ మనం ప్రభు దగ్గర మామూలుగా అడిగిన దానికంటే ఎక్కువగా అడిగితే దేవుడు మనకు సహాయాన్ని చేస్తారు. ప్రియులారా, ఎవరో మీకు కొరకు ప్రార్థన చేయవలసిన పని లేదు, ఎవరో మీ కొరకు చెయ్యేసి ప్రార్థన చేయవలసిన అక్కర్లేదు. ప్రభు చెప్తున్న మాట ఏంటంటే, నీకు నీవే కన్నీరు కారిస్తే దేవుడు మన ప్రార్థన ఆలకిస్తాడు. దేవుని వాక్యంలో మనం చూస్తే కనుక ప్రియులారా, ఒక సందర్భాన్ని మీకు జ్ఞాపకం చేస్తానండి. లూకా సువార్త 7వ అధ్యాయంలో 38వ వచనంలో ఆ భాగంలో ఏమని రాయబడుతుందనంటే, యేసు ప్రభు ఒక గ్రామానికి వెళ్ళారు. ఆ గ్రామంలో ఒక ఆవిడ పాపాత్మురాలైన ఒక స్త్రీ ఉంది. ఆ స్త్రీ అంటే యేసు ప్రభు వారు ఒక ఇంటికాడ ఉన్నారని తెలుసుకొని ఆ ఇంటికి వెళ్ళి ఆమె ఏం చేసిందనంటే ఆయన పాదాల మీద పడిపోయి కన్నీరు కార్చి ఆయన పాదాలు కడిగిందంట. చూడండి, పాదాలు కడగాలంటే కనీసం మనం కాలు కడుక్కోవాలంటే కనీసం డొక్కుడు నీళ్ళు లేకపోతే చెంబుడు నీళ్ళు కావాలి కదండి. కనుక యేసు ప్రభువారు పాదాలు కడిగిందనంటే ఆమె ఎంత కన్నీరు కార్చిందో. ఆమె కన్నీరు కార్చి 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 ఆయన పాదాలు కడిగిందంట. తమ తల ఎంటుకలతో, ఆమెకున్న తల ఎంటుకలతో ఏం చేసిందనంటే యేసయ్య పాదాలను తుడిచిందంట. తుడిచి ఏం చేసిందనంటే ఆమె తెచ్చిన అత్తరబుడ్డు పగలగొట్టి ఆయన పాదాలకు పూసింది. అప్పుడు ఆ ఇల్లంతా ఎలా మారిందనంటే సువాసనగా మారిందంట. ప్రియులారా గమనించండి, అప్పుడు యేసు ప్రభు వారి దగ్గర ఉన్న ఆ కూడా వచ్చిన వాళ్ళు ఆ భోజనాన్ని పిలిచిన ఆయన అనుకుంటున్నాడు, ఏమనుకుంటున్నాడు అని అంటే, ఈయన దేవుడు కదా, పరిశుద్ధుడు కదా, ఆయన నీతిమంతుడు కదా, పాపాత్మురాలను ఎలా తాకరిస్తున్నాడు, ఎలా ముట్టుకొనిస్తున్నాడు అని ఎవరి మనసులో వారు అనుకుంటుంటున్నప్పుడు ప్రభు మాట చెప్పారు. ఏమన్నారంటే, అయ్యా నేను మాట చెప్తాను నేను అని చెప్పి ఏమన్నారంటే, ఒక ఆయనకి 50 రూపాయలు అప్పు ఉంది, ఒక ఆయనకేమో 500 ఉన్నాయి, కాబట్టి ఇద్దరు అప్పులు తీర్చేశాడు ఒక ఆయన. కాబట్టి వీళ్ళిద్దరిలో ఎక్కువగా సంతోషించింది ఎవరు అని అంటే 500 రూపాయలు ఉన్నవాడే అని అన్నారట. ప్రియులారా గమనించండి, ఈ 500 రూపాయలోడు తీర్చే 500 రూపాయలోడు వాడు అప్పు తీరిపోవటాన్ని బట్టి ఎక్కువగా సంతోషిస్తాడు. అటుది కానీ ఈమె విస్తారమైన పాపములు చేసింది కాబట్టి, ఈవిడ విస్తారంగా నా దగ్గర ప్రార్థించి ఏడ్చింది కాబట్టి ఆమె విస్తారమైన పాపములు ఏమైనాయి అని అంటే క్షమించబడని. ఈరోజు దేవుని వాక్యం అంటే దేవుని బిడ్డలారా, భూమిని ఆకాశమును కలుగజేసిన దేవుడు మన పాపములను క్షమించాలి. ఆయన మన పాపములు క్షమించుకోకుండా మనం పరలోకానికి వెళ్ళలేం. ఒకరోజు కాదు ఒకరోజు ఈ లోకాన్ని విడిచిపెడతాం. మనం దేవుని దగ్గరికి వెళ్ళాలంటే, పరలోకానికి వెళ్ళాలి అని అంటే, స్వర్గానికి వెళ్ళాలంటే ముందు మనం ఏం చేయబడాలని అంటే మన పాపములు క్షమించబడాలి. ఈ వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, డబ్బును బట్టి మనిషికి సంతోషం రాదండి. లేకపోతే ఐశ్వర్యం బట్టి, కనుక భవనాలు బట్టి, కార్లు బట్టి మనుషుడికి ఆనందం కలగదండి. దేని బట్టి కలుగుతుంది అంటే మన పాపములు క్షమించబడిన దాన్ని బట్టి. అంటే దేవుడు మన పాపములు ఏం చేయాలని అంటే క్షమించాలి. అలా క్షమించాలని అంటే ఈ పాపాత్మురైన స్త్రీ యేసు ప్రభు దగ్గరికి వెళ్ళి ఆమె పాపములన్నీ ఒప్పుకున్నట్టుగా ఈరోజు మన పాపములన్నీ ఒప్పేసుకోవాలి. కన్నీరు కారుస్తూ మనం ఒప్పేసుకుంటే మన మనసు తేలికైపోద్ది, మన హృదయం తేలికైపోద్ది. మనం దేవునిలో ఎంతో హ్యాపీగా సంతోషంగా లోకంలో తిరగలుగుతామనే విషయాన్ని తెలియపరుస్తున్నాను. కనుక యేసు ప్రభు వారు క్షమించడానికి ఆయన ఎవరండి అని అంటే కనుక చూడండి, నేను తప్పు చేశానండి మా ఇంట్లో, నాకు ముగ్గురు అక్కలు ముగ్గురు చెల్లెళ్ళు, ముగ్గురు అక్కలు ముగ్గురు చెల్లెళ్ళు, నేను ఒక్కనే మగోడిని. మా అందరి మధ్యలో నేను తప్పు చేశానండి. మా ఇంట్లో వాళ్ళందరూ కూడా దాన్ని అసహించుకుంటున్నారు అనుకోండి. అసహించుకుంటున్నప్పుడు అక్క చెల్లెళ్ళు అసహించుకుంటే అసహించుకోండి, నన్ను నా తల్లి తండ్రి క్షమిస్తే నేను ఇంట్లోనికి రాగలను కదండి. ఇంట్లోనికి నేను తిరగటానికి హక్కు ఉంటుంది. అటుది కానీ లోకం ఏమనుకోనివ్వండి, దేవుడు నిన్ను క్షమించాలి. భూమి ఆకాశము కలుగు చేసిన ఆయన, లోక సృష్టికర్త అయిన దేవుడు, నిన్ను కలుగు చేసిన దేవుడు, మళ్ళీ మనలను మోక్షానికి తీసుకుని వెళ్ళిన దేవుడు, ఆ దేవుడు నిన్ను క్షమించినప్పుడు ఇంకా నువ్వు ఎవరికి భయపడవలసిన పని లేదు. నీకు ప్రశాంతత వచ్చేస్తుంది, నువ్వు సంతోషంగా తిరుగుతావు. అలా క్షమించబడాలనంటే ఇదిగో ఈ పాపాత్మురైన స్త్రీ కన్నీరు కార్చినట్టుగా మనం దేవుని సన్నిధానంలో కన్నీరు కార్చి ప్రార్థించినప్పుడు మన తప్పుదమ్ములు దేవుడు క్షమిస్తాడు. ప్రియులారా, మరొక సందర్భం మీకు జ్ఞాపకం చేయాలనేది నేను అనుకుంటూ ఉన్నాను. దావీదు కూడా కన్నీరు కార్చినప్పుడు పరుపు కొట్టుకుని పోయినంతగా కన్నీరు వేదన పడ్డాడంట. ప్రియులారా, తాను దేవుని దగ్గర అలా ప్రార్థన చేశాడట. శత్రువు బారు నుండి కనుక ఇంట్లో మాంగారే తన మీద శత్రుత్వం పన్నినప్పుడు, కొడుకే తన మీద లేసినప్పుడు దావీదు ఎంతో విచారణకు గురై దేవుని దగ్గర ప్రార్థించినట్టుగా మనం ప్రార్థించాలి. ప్రియులారా, కనుక దేవుని వాక్యంలో మనం చూద్దాం. హోషేయ గ్రంథము 12వ అధ్యాయము 4వ వచనంలో మనం గమనిస్తే ఇక్కడ మనము యాకోబు గురించి చదువుతాం. యాకోబు తన తండ్రి ఇంటికాడ నుంచి వెళ్ళిపోతా ఉన్నాడు. వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ వెళ్ళిపోయి ఏం చేశాడనంటే కొన్ని సంవత్సరాల తర్వాత మళ్ళీ అదే దారి గుండా వచ్చాడు. వెళ్ళినప్పుడు ఒంటరిగా వెళ్ళాడు. దేవుడు అతన్ని ఆశీర్వదించాడు. విస్తారమైన గొర్రెలు, మేకలు, ఐశ్వర్యంతో, దాసి దాసులతో, భార్యలతో, పిల్లలతో తిరిగి వచ్చాడు. వచ్చినప్పుడు ఒక వార్త వచ్చింది యాకోబుకి. ఏంటనంటే, 20 సంవత్సరాల క్రితం నీ అన్న నీ మీద కోప పెట్టుకున్నాడు, కసెట్టుకున్నాడు, నిన్ను చంపేవాలని చూస్తున్నాడు, కాబట్టి 400 మందిని తీసుకుని వస్తున్నాడు అన్న మాట యాకోబుకి వినపడినప్పుడు యాకోబు గుండె పగిలిపోయిందంటండి, వేదనకు గురయ్యాడు. అప్పుడు ఏం చేశాడంటే గొర్రెల్ని, మేకల్ని, దాసి దాసుల్ని అందరినీ పంపివేసి ఆ రాత్రి ఒంటరిగా నిలిచిపోయాడట. రాత్రి ఒంటరిగా నిలిచిపోయి ఆ రాత్రి కన్నీరు మున్నీరై ప్రార్థన చేస్తూ ఉన్నాడు. మన దేవునికి ఉన్న లక్షణం ఏంటనంటే అండి, మనం ఎప్పుడైతే ఒంటరి వారు అయిపోతామో, ఒంటరి వారు అయిపోయినప్పుడే దేవుడు మనతో ఉంటాడు. ప్రియులారా, ఎవరైనా జనాభా అందరూ ఉన్నప్పుడు మనతో ఉంటారేమో కానీ మన ప్రభువుకున్న లక్షణం ఏంటంటే మన తల్లిదండ్రులు, మన బంధువులు, స్నేహితులు, రక్త సంబంధులు, మన అనుకున్న వారందరూ మనల్ని విడిచిపెట్టి వెళ్ళిపోయినప్పుడు ఆయన మనకేమవుతాడనంటే దగ్గర అవుతాడు, ఆయన మనకి సమీపంగా అవుతాడు. యాకోబు విషయంలో దేవుడు అదే చేశాడు. యాకోబుకు దేవుడు దగ్గరయ్యాడండి. దగ్గర అవ్వటాన్ని బట్టి యాకోబుకు ఆ రాత్రి ప్రభు ప్రత్యక్షమయ్యాడు. వెంటనే దూత కాలు పట్టుకుని అంటున్నాడు, నువ్వు నన్ను ఆశీర్వదిస్తేనే కానీ వెళ్ళవద్దు, నువ్వు నన్ను ఆశీర్వదించు, నన్ను ఆశీర్వదించు, నా జీవితాన్ని, నా బతుకు, నా స్వభావాన్ని మార్చు అని యాకోబు రాత్రి ప్రార్థన చేశాడట. ఆ ప్రార్థన ఎలా చేశాడని అంటే కన్నీరు మున్నీరై ప్రార్థన చేశాడట. ఆ కన్నీరు దేవుడు చూచి యాకోబును దేవుడు ఆశీర్వదించాడు. యాకోబు అనగా మోసగాడు, మోసతనము తీసివేసి ఇశ్రాయేలుగా దేవుడు మార్చాడు. ప్రియులరా, ఈరోజు మనము కూడా అలా ప్రార్థన చేస్తే, ఇక్కడ ఇంకొక విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తాను. ఏ అన్నైతే చంపటానికని వస్తున్నాడు అనుకున్నాడో ఆయన్నే సమాధానముతో వచ్చాడు. సమాధానముతో రావటానికి కారణం ఆ రాత్రి యాకోబు చేసిన ప్రార్థన. ఏ భయాలు నిన్ను వెంటాడుతున్నాయో అమ్మ, ఏ సమస్యలు నిన్ను వెంటాడుతున్నాయో ఆ సమస్యలు నీకు సంతోషంగా మారాలేనంటే ఇదిగో రాత్రి యాకోబు ప్రార్థించినట్టుగా మనం ప్రార్థన చేయాలి అనే విషయాన్ని తెలియపరుస్తున్నాను. హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 27వ వచనంలో మనం చదివితే ఇక్కడ ఏశావు అని ఒక వ్యక్తిని చూస్తూ ఉన్నాం. ఏశావు ఎవరనంటే యాకోబు అన్న. యాకోబు అన్న వీళ్ళ తండ్రి ఎవరనంటే ఇస్సాకు. ఇస్సాకుకి ఇద్దరు కుమారులు. మొదటి కుమారుడు ఏశావు, రెండవ కుమారుడు యాకోబు. కనుక వీళ్ళిద్దరూ అన్నదమ్ములు మాట, కవల పిల్లలు. ప్రియులారా గమనించండి, పెద్ద తండ్రి వృద్ధాప్యం వచ్చేసినప్పుడు పెద్దోడితో చెప్పాడు, అరే పెద్దోడా, నేను చనిపోయేలా ఉన్నానురా, నువ్వు వెళ్ళి ఆటకెళ్ళి మంచి ఆటాడి నా కొరకు కూర వండుకుని పట్టుకురా, అది సమృద్ధిగా తినేసి నిన్ను ఆశీర్వదిస్తానురా అని చెప్పాడు. ఆ మాట కనుక అన్న విని వెళ్ళిపోయాడు. ఆ మాట చిన్నోడు కూడా విన్నాడట. ఈ చిన్నోడు తల్లి విని ఏం చేశారనంటే, ఆ ఆశీర్వాదం ఏదో నీకే వచ్చేవాళ్ళని కూర వండుకొని అన్నలాగా తయారయ్యి వెళ్ళి తండ్రి దగ్గర ఆశీర్వాదం అంతా పొందేశాడట. పొందేసి యాకోబు వెళ్ళిపోయాడు. ఇలాగ ఏశావు వచ్చాడు. వచ్చి, నాన్న లెగు, అన్నం తిను, కాబట్టి తిని నన్ను ఆశీర్వదించానంటే, మరి ఇందాక వచ్చినోడు ఎవడరా, నేను తిని అప్పుడే ఆశీర్వదించేశాను, అన్ని ఆశీర్వాదాలు ఆడికి ఇచ్చేసాను అని అన్నాడట ఇస్సాకు. మరి ఏశావు అన్నాడు, ఒక్క ఆశీర్వాదమైనా లేదంటే ఒక్క ఆశీర్వాదమైనా లేదురా అని చెప్పాడట. అక్కడ చక్కని మాట చదువుతున్నాం. హెబ్రీయులకు రాసిన పత్రిక ప్రియులారా 12వ అధ్యాయం 27వ వచనంలో ఏమని రాయబడుతుందనంటే, తాను ఆశీర్వాదము కొరకు తాను ఎంత ఏడ్చినా ప్రతిఫలం దొరకలేదు. కనుక మళ్ళీ దొరకలేదంటే దొరకకపోవటానికి కారణం లేట్ చేశాడు కదండి. ఎక్కడో ఏటాడిన వాడు కనుక ఏటలో సమర్థత కలిగిన వాడు తిరిగి రావటం లేట్ చేశాడట. ఎక్కడో ముచ్చట్లు పెట్టుకుని ఉంటాడు కాబట్టి ఆ ముచ్చట్లు బట్టి ఇక్కడ ఆశీర్వాదాన్ని పోగొట్టుకున్నాడు. ఈరోజు నీవు కూడా అమ్మ బాబు, నీవు కూడా లేట్ చేస్తూ నిర్లక్ష్యం చేస్తే ఈ ఆశీర్వాదాన్ని నువ్వు పోగొట్టుకుంటావు. సమయం ఉండగానే ఆయన సన్నిధానంలో ఏడిస్తే, కన్నీరు కారిస్తే, ప్రార్థన చేస్తే, ఆయన సన్నిధికి వస్తే నీ జీవితాన్ని దేవుడు ఆశీర్వదిస్తాడు. ఎంత కాలం నుండి ఈ వేదనకు గురవుతావు, ఎంత కాలం నుండి ఈ బాధకు గురవుతావు, ఒక పరిష్కారం దొరికింది ఏంటంటే ప్రభు దగ్గరకు వచ్చి ప్రార్థించినప్పుడు నీ కన్నీరుని దేవుడు మారుస్తాడు, నీ దుఃఖాన్ని దేవుడు మారుస్తాడు, సంతోషంగా చేస్తాడండి. కాబట్టి ప్రభునందు మీకు తెలియపరుస్తూ ఉన్నాను, మీరు ఆయన దగ్గరకు వస్తే ఆయన మన కన్నీరును సంతోషంగా మారుస్తాడు అనే విషయాన్ని మీకు తెలియపరుచుకుంటూ ఉన్నాను. కాబట్టి ఈరోజు మీ కొరకే మాటలు తెలియపరుస్తున్నాను. ఆయన యెరూషలేము వైపు చూసి ఆయన కన్నీరు కారుస్తూ ఉన్నాడట. అయ్యో నా ప్రజలారా, కోడి తన పిల్లలను కనుక అనేక సార్లు కోడి తన పిల్లల రెక్కల కిందకు చేర్చుకున్నట్టుగా నేను మిమ్మలను చేర్చుకుంటును కానీ మీరు నా మాట వినలేకపోయారు. అయ్యో మహా ఉగ్రత మీ మీదకి రాబోతుందని ప్రభు ఏడుస్తూ ఉన్నారు. ప్రియులారా, ఆయన అప్పుడే కాదు ఇప్పటికీ ఏడుస్తున్నారట. ఇక నువ్వు మారలేదని, నువ్వు ఇక ప్రభు దగ్గరకు రాలేదని, ఇక ప్రభును సంపూర్ణంగా హత్తుకోలేదని, ఆయనకి ఇష్టరాలుగా ఇష్టడుగా జీవించలేదని ప్రభు ఏడుస్తూ ఉన్నాడు. ఈరోజు ఆయన కన్నీరు తుడిచేవారు ఉంటావా? ఆయన కన్నీరు కనుక తుడిచేవాడు ఉంటావా, ఏడిపించేవాడు ఉంటావో? కనుక నీవే ప్రశ్న వేసుకొని ఈరోజు ఆయన సంతోషపరిచేవాడుగా ఉంటే ఆయన నీ కన్నీరు తుడిచి ఆయన నీకు సహాయం చేస్తారు. ప్రియులారా, ఆయన అందు విశ్వాసం ఉంచుదాం, నమ్మకం ఉంచుదాం, ఆయనలో సాగుదాం అని ప్రభు పేరట మీకు మనవి చేస్తూ ఉన్నాను. యేసు ప్రభు సజీవుడు, జీవిస్తున్నవాడు, బతుకున్నవాడు, నిన్న నేడు ఒక్కరెత్తుకున్నవాడు, ఆది అంతము లేనివాడు. ఆయన మరణించి తిరిగి లేచిన దేవుడు. కాబట్టి ఆయన సజీవుడైన దేవుని యందు విశ్వాసం ఉంచుదాం, ఆయన కొరకు మనం జీవిద్దాం. కాబట్టి ఈ విషయాల్లో ఏమైనా ఇంకా ఏమైనా విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే మాకు తెలియపరచండి, మీ కొరకు ప్రార్థిస్తాం. కనుక మీకు విషయాలు తెలియపరుస్తాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడా, విన్న వాక్యాన్ని నీరు కట్టి ఫలింప చేయండి, విన్న వారిని మీరు ఆశీర్వదించండి. మరి ఇది అంచెలంచెలుగా వర్ధిల్లింప చేయండి. అనేక మంది ప్రజలకు అయ్యా వ్యాపించడానికి కృపను దయచేయండి. అనేక మంది విని వారి కన్నీటి దుఃఖ బాధల నుంచి విడుదల పొందటానికి సహాయపడండి. అయ్యా, ఎవరైతే వింటున్నారో వారి కుటుంబాల్లో ఏ వేదన, దుఃఖం, కన్నీరు కారుస్తూ ఉన్నారు, ఆ విషయంలో వారికి సహాయపడమని.